Siddipet జిల్లా దుబ్బాక మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని దుబ్బాక పిఎసిఎస్ చైర్మన్ షేర్ల కైలాసం సందర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారులకు అమ్మి మోసపోకుండా ఏఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి మద్దతు ధర పొందాలని అన్నారు. ప్రభుత్వం ఏ గ్రేడ్ వరిధాన్యం క్వింటాల్కు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడ్ వరిధాన్యానికి రెండు వేల మూడు వందల రూపాయలు మద్దతు ధరను ప్రభుత్వం ప్రకటించిందన్నారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. అదేవిధంగా వేసవి తీవ్రత దృష్ట్యా మార్కెట్ యార్డులో మంచినీటి సౌకర్యంతో పాటు రైతులకు సరిపడా గన్ని బ్యాగులు అందుబాటులో ఉంచాలని అధికారులను కోరారు. కార్యక్రమంలో పీఎస్సీఎస్ డైరెక్టర్లు, బీఆర్ఎస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
కొత్త ప్రభాకరన్ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్లో ఏఎంసీలో పిఎస్ఎస్ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము రైతులందరికీ, రైతు సోదరులందరికీ ఏం చెప్తున్నామంటే, తక్షణమే మీరు కోసిన పంటను వెంటనే మార్కెట్కి తెచ్చి ఆరబోసి వెంటనే గవర్నమెంట్ మద్దతు ధర ప్రకటించిన దానికి అమ్ముకోవాలని. ఈ గతంలో మద్దతు ధర గత మన గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఏదైతే ఉన్నదో అదే రేటు కొనసాగుతుంది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రైతులకు బోనస్ ఇస్తామని, అది కూడా ఖచ్చితంగా ఈ పంట నుంచి అమలు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. రేపు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో పిఎస్ ఆధ్వర్యంలో రేపటి నుంచి ఆ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.